Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాకేష్ బొప్పన, ఎండోక్రైనాలజిస్ట్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
సార్, ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, సో డయాబెటిక్స్ ఉన్న పేషెంట్స్ అందరు కూడా ఫస్ట్ సమ్మర్ ఫ్రూట్ మ్యాంగో తినొచ్చు అంటారా?
హ్మ్. అందరికీ వెరీ కామన్ డౌట్. చాలా సార్లు దీని గురించి చెప్పాం కూడా. సో, అంటే మెయిన్ డౌట్ ఏంటంటే మ్యాంగో చాలా స్వీట్‌గా ఉంటది.
అవును, మళ్ళీ వేడి అంటూ ఉంటారు, ఇట్లా చాలా రకాలు
సో, స్వీట్‌గా ఉంటది కాబట్టి మామూలుగా స్ అవును. సో, స్వీట్స్ తినొద్దు అంటాం కాబట్టి మ్యాంగో ఫ్రూ స్వీట్‌గా ఉంటది కాబట్టి ఫ్రూట్స్‌లో బాగా స్వీట్‌గా ఉండేవి తినొద్దు, హై షుగర్స్ వస్తాయి అనేది మెయిన్ డౌట్.
తినొద్దు. ఉమ్, ఉమ్,
సో, మ్యాంగోలో ఏంటంటే టూ కాంపోనెంట్స్.
ఉమ్.
సో, ఎనీ ఫ్రూట్‌లో కార్బోహైడ్రేట్ కొంచెం ఉంటది. అట్లనే ఫైబర్ ఉంటది. సో, మ్యాంగోలో కూడా కార్బోహైడ్రేట్ ఉంటది, ఫైబర్ కూడా ఉంటది.
ఓకే.
సో, అది రెండు మిక్స్ అయ్యే ఉంటది.
ఉమ్,
సో, మనం ఏంటంటే ఫ్రూట్ తిన్నప్పుడు ఫైబరు, కార్బోహైడ్రేట్ రెండు ఉంటాయి కాబట్టి ఫ్రూట్ లాగా తింటే ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్. కానీ అదే పనిగా <laughs> తినొద్దు అంటే కొంచెం ఇష్టం కదా అని బుట్టలు తెచ్చుకున్నాం కదా అని ముందు కూర్చొని పెట్టుకొని తినొద్దు.
సో, ఇందులో మనకి సో, అవి ఎక్కువ తినొద్దు. సో, ఇందులో ఏంటంటే <laughs> సో, అది లిమిటెడ్ క్వాంటిటీస్.
రైట్.
సో, అందులో మ్యాంగోస్‌లో కూడా టైప్స్ ఉంటాయి మనకి. సో, బంగినపల్లి, రసాలు అట్లా.
అవును.
So, Banganapalli usually safest.
Okay.
ఎందుకంటే అది జ్యూస్ ఫామ్ కాకుండా ఇట్లా ఉంటది కాబట్టి Fibre content కొంచెం ఎక్కువ ఉంటది.
Normal sweet. Okay. Okay.
సో, మనం తినేటప్పుడు ఫైబర్, ఫ్రూట్ రెండు అదే ఫైబర్ ఫామ్‌తో పాటు తినేస్తాం కాబట్టి అది అబ్జార్బ్ అయినా స్లోగానే ఉంటది కొంచెం.
ఓకే.
ఓవరాల్‌గా క్వాంటిటీ. సో, యూజువల్‌గా one fruit at a time తింటే అంతవరకు ఎక్కువ షుగర్స్ పెరగకుండా ఉంటాయి. ఆహ్, అదే జ్యూస్ ఫా అంటే చాలామంది ఏంటంటే జ్యూస్ చేసుకొని జ్యూస్ కూడా తాగుతారు.
తాగుతారు. అవును, అది ఓకేనా సార్?
ఆహ్, అది అది not okay.
Okay okay.
So, fruit తినండి. ఆహ్,
మళ్ళీ జ్యూస్ చేసుకున్నా అది స్వీట్ అయినా కొంతమంది షుగర్ కూడా వేసుకొని మరి చేసుకుంటారు.
షుగర్ so, yeah!
So definitely sugar is not.
So, ఇందులో రక ఇప్పుడు మనం అనుకున్నట్టు మ్యాంగో ఫ్రూట్ తినొచ్చు. బట్ అట్లానే జ్యూస్ తాగొద్దు. జ్యూస్ తీసి దానిలో మళ్ళీ షుగర్ కలిపి తాగటం అయితే వెరీ బ్యాడ్.
కామెడీ అనుకుంటారు కానీ మన మహేష్ బాబు గారి లాగా ఎంత కావాలో అంత తినాలి అన్నట్టు.
True.
So fruits mostly diabetic patients mangoes తక్కువ తీసుకుంటే బెటర్ అంటారు.
తీసుకోవచ్చు.
ఉమ్.
అందుకే ఆహ్, అందరికీ మ్యాంగోస్ తీసుకోమనే చెప్తాను. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ మనకి యూజువల్‌గా ఇటు సైడ్ బాగా పాపులర్ అండ్ సమ్మర్ అది ఓన్లీ సమ్మర్ సీజనల్ ఫ్రూట్స్ అంటాం కదా!
ఉమ్. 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 అవునవును.
సో, ఎలా తినాలి? అది మెయిన్. ఆహ్, సో, యూజువల్‌గా ఏంటంటే ఆహ్, హై గ్లూకోజ్ కంటెంట్ ఉన్న లేదా హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ తినేటప్పుడు యూజువల్‌గా ఏంటంటే ఫుడ్తో పాటు.
ఉమ్.
సో మనం ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ చేసాం, లంచ్ తర్వాత ఒక ఫ్రూట్ తిన్నాం అనుకోండి, సో అది యూజువల్గా అంత హై పెరగదు షుగర్స్.
ఓకే.
అట్లా కాకుండా ఓన్లీ ఈవినింగ్ ఓన్లీ ఫ్రూట్ తిన్నాం, ఫుడ్ కన్నా ముందు తిన్నాం, సో అది ఓన్లీ ఫ్రూట్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో కొంచెం ఎక్కువ పెరుగుతుంది.
సార్, కొన్నిసార్లు మ్యాంగోతో పెరుగు కాంబినేషన్ తింటూ ఉంటారు, అది మంచిదేనా? కరెక్ట్ అసలు?
ఏం కాదు, తినొచ్చండి.
ఇంకా ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్ అయినా ఎవరైనా తినచ్చు.
అదే అంటే ఫుడ్తో పాటు తిన్నప్పుడు ఎప్పుడు ఏమవుతుంది అంటే ఫుడ్ కూడా ఉంటుంది కాబట్టి ఓవరాల్గా అది స్పైక్ అనేది కొంచెం స్లో అవుతుంది.
ఓకే. ఈ మధ్య బాగా అక్కడిక్కడ మనకి సోషల్ మీడియా ద్వారా కూడా తెలుస్తుంది, మ్యా పెరుగు అన్నంలో కొంతమందికి మ్యాంగో బాగా ఇష్టము, బట్ అలా తింటే పాయిజనస్ అంటున్నారు, అది నిజమేనా సార్?
ఏం కాదు,
ఏం కాదు, సో తినచ్చు.
తినొచ్చు తినొచ్చు, ఏం పాయిజన్ ఏం లేదు.
ఓకే. ఓకే.
సో ఇంకా యాక్చువల్గా ఏంటంటే మనం ఫుడ్తో పాటు తిన్నప్పుడు ఎప్పుడు ఏమవుతుందంటే మామూలుగా మనం మెయిన్ వర్రీ ఏంటి డయాబెటిక్ పేషెంట్స్లో ఇన్సులిన్ అనేది ఇన్స్టాంట్గా నార్మల్ పీపుల్లో వచ్చినంత ఫాస్ట్గా first phase of insulin release అంటారు. ఇది మేజర్ ప్రాబ్లం. అంటే మిగతా ప్రాబ్లమ్స్ ఇది కూడా ఒక ప్రాబ్లం.
ఓకే.
సో ఫుడ్ తినగానే గ్లూకోజ్ స్పైక్ అయితే అంత స్పీడ్గా ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ రాదు బయటికి. సో దీనివల్ల ఏంటంటే హై గ్లూకోజ్ కనిపిస్తుంది తినగానే.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఫుడ్తో పాటు తిన్నప్పుడు ఏమవుతుందంటే ఇది గ్లూకోజ్ ఉన్న ఫుడ్ కూడా ఉంది, కార్బో ఫుడ్ అనే పాటికి ఏంటంటే మనకు లంచ్ చేసినప్పుడు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ మిక్స్లో ఉంటాయి. సో దాంతోపాటు ఫ్రూట్ కూడా వెళ్ళినప్పుడు ఏంటంటే అది ఓవరాల్గా దీనిలో ఉన్న కార్బోహైడ్రేట్ మిగతా ప్రోటీన్తో కానీ ఫ్యాట్తో కానీ మిక్స్ అయిపోతుంది కాబట్టి ఈ స్పైక్ రావటం అనేది కొంత నల్లిఫై అవుతుంది. సో ఈ నల్లిఫై అవుతుంది కాబట్టి ఈ ఇన్సులిన్ రావటానికి కొంచెం టైం దొరుకుతుంది. అలా కాకుండా ఒట్టి ఫ్రూట్ తిన్నారనుకోండి, అది లిమిటెడ్ క్వాంటిటీ అయితే అంత స్పైక్ రాదు, మనం బాడీ దానికి తగ్గ ఇన్సులిన్ రాగలుగుతుంది.
ఏం పర్వాలేదు.
అలా కాకుండా హయ్యర్ అంటే ఒక నాలుగైదు ఫ్రూట్స్ ఒకేసారి తినేశారు, సో లోడ్ ఎక్కువ అయిపోతుంది కదా, లోడ్ ఎక్కువ అయిపోయిన తర్వాత షూట్ అవుతుంది.
అవును. అవును సార్. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఈ సమ్మర్లో మ్యాంగో ఫ్రూట్ని పర్ డే ఎన్నిసార్లు తీసుకోవచ్చు అంటారు? కొన్నిసార్లు
సో ఒక fruit at a time, so అట్లా టూ టు three.
okay, అంటే two to three per day తీసుకోవచ్చు, నో రిస్క్ అన్నట్టు అప్పుడు మనకి. సార్
సో ఇందులో కూడా ఏంటంటే మనకి చాలా టైప్స్ ఉంటాయి. ఇప్పుడు ఎర్లీ అంటే ఇవాళ ఇప్పుడిప్పుడే డయాబెటీస్ వచ్చింది, మేనేజ్ అయిపోతున్నారు. సో వీళ్ళు కొంచెం ఎక్కువ తిన్నా కూడా బాడీ దానికి సరిపడా గ్లూకో ఇన్సులిన్ రిలీజ్ చేయగలుగుతుంది. సో అట్లనే కొంతమంది ఇన్సులిన్ మీద ఉంటారు. సో వీళ్ళకి ఏం చేస్తామంటే మేము వీళ్ళు ఫ్రూట్ తినాలి, ఈ ఫ్రూట్స్ తింటున్నప్పుడు షుగర్స్ హై వస్తాయి అనుకోండి, వాళ్ళు చెక్ చేసుకుని వస్తే దానికి తగ్గట్టుగా మనం కరెక్షనల్ డోసెస్ కూడా ఇస్తాం.
ఓకే.
సో సీజనల్ కదా, మళ్ళీ సీజన్ అయిపోయకుండా కాబట్టి వన్ టూ యూనిట్స్ ఎక్కువ అట్లా టైట్రేట్ చేసి పెడితే అది దాంతో సరిపోతుంది.
ఓకే.
సో ఈ ఈ ఎక్స్ట్రీమ్ ఫేజెస్లో బాగానే ఉంటుంది. సో మిడిల్ ఎవరైతే అంటే డ్రగ్స్ మీద కరెక్ట్గా మేనేజ్ అవుతున్నారు, సో వాళ్ళకి ఏమవుతుందంటే హై డోస్ పెట్టలేం కదా, సో వీళ్ళ వరకు మాత్రం ఇట్లా నేను చెప్పిన ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్.
ఓకే. సార్, దీంతో పాటు ఈ సమ్మర్లో డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో సమ్మర్, సో మనకి సమ్మర్ అనగానే మెయిన్ ఏంటంటే హీట్.
హ్మ్.
ఈ ఎక్స్ట్రీమ్ హీట్కి ఏం జరుగుతుంది, యూజువల్గా డిహైడ్రేట్ అయిపోతారు.
అవును.
సో ఈ డిహైడ్రేషన్ అనేది మేజర్ థింగ్.
హ్మ్. హ్మ్.
సో ఈ డిహైడ్రేట్ అయినప్పుడు ఎప్పుడు ఏమవుతుందంటే షుగర్స్ యూజువల్గా కొంచెం హయ్యర్ సైడ్ వస్తాయి.
అవును.
సో ఎందుకంటే నా ఇప్పటివరకు డయాబెటీస్ ఫస్ట్ టైం చాలామందికి కూడా సమ్మర్లో తెలుస్తుంది. ఎందుకంటే ఈ డయాబెటిక్ పేషెంట్స్ డిహైడ్రేట్ అయినప్పుడు షుగర్స్ నెంబర్ పెరుగుతుంది. So Two hundred నుంచి త్రీ హండ్రెడ్ డిహైడ్రేట్ అయిపోతే వాటర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కూడా కొంచెం హయ్యర్ సైడ్ కనపడతాయి.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది వన్ థింగ్.
హ్మ్.
అంటే డీకే ఎపిసోడ్స్ కానీ ఇట్లాంటివన్నీ ఈ సమ్మర్లో ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో సెకండ్ ఏమవుతుందంటే వీళ్ళకి కొన్ని డయాబెటిక్ డ్రగ్స్ పెడతాం.
హ్మ్. హ్మ్.
సో దీనిలో ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటర్స్ అంటారు.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం యూరిన్లో గ్లూకోజ్ అండ్ వాటర్ ఎక్కువ ఎక్స్క్రీట్ అవుతుంది.
ఓకే.
సో ఈ ట్యాబ్లెట్స్ మీద ఉన్న వాళ్ళు కూడా ఏమవుతారంటే డీహైడ్రేట్ ఎక్కువ అవుతారు. సో వాటర్ ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
సో యూజువల్గా యూరిన్ ఏ కలర్లో వస్తుంది చెక్ చేసుకోవాలి.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
బాగా డార్క్ కలర్ యూరిన్ వస్తుంది అంటే మీరు వాటర్ సరిగ్గా తాగట్లేదు, సో ఆ వాటర్ ఎక్స్ట్రా తాగాలి.
ఎక్కువ తీసుకోవాలి. అవును. తీస్
యూజువల్గా వైట్ కలర్డ్ యూరిన్ వస్తుందంటే మీరు రెగ్యులర్గా వాటర్, మీ వాటర్ ఇంటేక్ కరెక్ట్గా ఉంది అని దాని అర్థం.
హెల్తీగా కొంచెం ప్రశాంత్ కరెక్ట్‌గా ఉన్నట్టు. ఉంది అని అర్థం. సో, ప్రాబబ్లీ ఎక్కువ ఫ ఫ seasonal fruit is good for diabetic patient అన్నమాట.
సో మ్యాంగోలో యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివి కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఉండటం వల్ల ఓవరాల్గా అదర్ నరిష్మెంట్ ఇష్యూస్ కానీ, స్కిన్ కానీ, న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి, వైటమిన్స్, సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
దానికి తగ్గ జాగ్రత్తలు ఇది చేసుకుంటేనే బెటర్
ఓకే. సో, అంటే అటు సీజ సీజనల్ ఫ్రూట్ తినొచ్చు. ఇటు సమ్మర్‌లో కూడా కొంచెం ఎక్కువగా వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ తీసుకుంటే హెల్తీగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
బెటర్.
రైట్. సో, విన్నారు కదా my dear diabetic patients, మీకోసం సార్ చాలా మంచి టిప్స్ చెప్పారు. సమ్మర్‌లో మీరు హ్యాపీగా మామిడి పండు తినొచ్చు. బట్ బాగున్నాయి, స్వీట్‌గా ఉన్నాయని ఒకేసారి ఎక్కువగా తినకుండా తగిన మోతాదులో రోజుకి మహా అయితే రెండు లేదా మూడు తీసుకోవడం చాలా ఉత్తమం అంటున్నారు. దాంతోపాటు కొంచెం వాటర్ ఇంటేక్ కూడా ఎక్కువగా తీసుకుంటే మన షుగర్ లెవెల్స్ అనేవి, ఎవరికైతే షుగర్ ఎక్కువ ఉంటుందో వాళ్ళ లెవెల్స్ నీట్గా కంట్రోల్లో ఉంటాయని అయితే సార్ చెప్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.